నటి indraja Jabardasth, Sridevi drama company వంటి అత్యంత పాపులర్ షోలకు జడ్జిగా వ్యవహరిస్తోంది. అయితే indraja jabardasth షో నుంచి తప్పుకున్నారు. కొంతకాలం బుల్లితెరకు దూరం అవుతున్నట్లు స్వయంగా indraja తెలిపారు. అనూహ్యంగా ఆమె jabardasth షో ఎందుకు వీడారనే అనుమానాలు మొదలయ్యాయి. ఈ క్రమంలో indraja jabardasth గ్యాప్ తీసుకోవడానికి వెనుక ఉన్న అసలు కారణం బయటకు వచ్చింది. indraja ఒకప్పుడు టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా గుర్తింపు పొందింది. యమలీల సినిమాతో indraja భారీ హిట్ సొంతం చేసుకుంది. ఆ పాత్ర సౌందర్య చేయను అనడంతో ఇంద్రజకు అవకాశం వచ్చింది. యమలీల బ్లాక్ బస్టర్ కావడంతో ఆమెకు వరుస ఆఫర్స్ వచ్చాయి. కాకా పెళ్లి తర్వాత indraja సినిమాలకు దూరమయ్యారు. కొన్నేళ్ల అనంతరం సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. మరొక వైపు బుల్లితెర షోలకు జడ్జిగా చేస్తూ హవా సాగిస్తుంది. jabardasth, శ్రీదేవి డ్రామా కంపెనీ ఆమెను బుల్లితెర ప్రేక్షకుల్లో పాపులర్ చేశాయి. అయితే గతంలో roja, నాగబాబు జడ్జీలుగా ఉన్నారు. విభేదాలతో నాగబాబు jabardasth మానేశారు. ఆ తరువాత మంత్రి కావడంతో roja కూడా షో నుండి వెళ్లిపోయింది. ఆమె స్థానంలో indraja జడ్జిగా వచ్చింది. తక్కువ సమయంలోనే indraja ఫేమ్ రాబట్టింది. roja ను కూడా మరిపించేలా చేసింది. అయితే ఇప్పుడు సడన్ గా indraja jabardasth మానేస్తున్నాను అంటూ షాక్ ఇచ్చింది. మరి indraja jabardasth మానేస్తే నెక్స్ట్ ఎవరు అనే చర్చ మొదలైంది. jabardasth జడ్జి స్థానంలోకి చాలా మంది మాజీ హీరోయిన్స్ వచ్చారు. ఈ లిస్ట్లో మీనా, ఖుష్బు, ఆమని, శ్రద్ధాదాస్తో పాటు పలువురు ఉన్నారు. roja స్థాయిలో ఎవరూ సక్సెస్ కాలేదు. indraja మాత్రమే కొంతమేర roja స్థాయిని అందుకుంది. ప్రస్తుతం ఖుష్బు కొంతమేర యాక్టివ్గా ఉంటున్నారు. ఆమె jabardasth జడ్జిగా కొనసాగుతున్నారు. ఆమెనే కొనసాగిస్తారా లేక మరొకరిని తీసుకువస్తారా అనే సందేహాలు మొదలయ్యాయి. roja రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన నేపథ్యంలో ఆమె రీ ఎంట్రీ ఇస్తారని ప్రచారం జరుగుతోంది.